రైట్, అయితే సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ ఎంతో గొప్పగా మాట్లాడుతున్నప్పుడు మాట్లాడినప్పుడు ఈ రోజు రంగరాజన్ మీద ఇంత పెద్ద దాడి జరిగితే ఎందుకు స్పందించలేదు? ఇప్పుడు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి ఇంతమంది స్పందించినప్పుడు ఆయన ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు?
అంటే తాను ఉన్నటువంటి బిజీ షెడ్యూల్ వల్ల తన పార్టీ అధికార ప్రతినిధులకి, తన పార్టీ వాళ్ళకి హైదరాబాద్లో, అంటే తెలంగాణలో హైదరాబాదులో ఉన్నటువంటి వాళ్ళకి దీని మీద ఆయన ఏదో ఒక వివరణ తెలుసుకోండి, కనుక్కోండి అని చెప్పడం జరిగిందిట. సహజంగా ఇప్పుడు కళ్యాణ్ బాబు రావడము అంటే అది వేరే లెవెల్, అది వేరే లెవెల్. సో దాన్ని కూడా తప్పుపట్టి మాట్లాడతారు కొంతమంది. ఇప్పుడు తాను రావటం వల్ల తనని ఇష్టపడేటటువంటి అభిమాన జన సముద్రం ఏదైతే ఉందో అది గనక పెళ్ళుబికి వస్తే అవతల వాళ్ళకి కష్టం కలుగుతుందేమో అని తను ఎన్నో మానేశాడు.
అట్లీస్ట్ ఫోన్ మాట్లాడచ్చు కదా.
మాట్లాడొచ్చు, తప్పేం లేదు, మాట్లాడొచ్చు. అందుకని ఫోన్ కన్నా నేను ఫోన్లో మాట్లాడతాను, దాని తర్వాత ముందు మీరు వెళ్ళి కనుక్కోండి అని తన పార్టీ నేతలకి చెప్పి రంగరాజన్ని కలిసి మాట్లాడిచ్చారని నాకు ఎవరో చెప్పగా విన్నాను, నాకు తెలియదు, నేను చూడలేదు. ఫోన్లు ఏం చేస్తాయి, మనుషులు ఏం చేస్తారు?
సీఎం రేవంత్ రెడ్డి ఫోన్ చేసి అధైర్యపడకండి, నేనున్నాను, don't worry, I'm there with you అని చెప్పేసి అని మాట్లాడారు. సో
మంచిదే కదమ్మా. ఇవో కేటీఆర్ వెళ్ళడం జరిగిందిట, మన బండి సంజయ్ వెళ్ళారట, తెలియదు నాకు, ఎవరో పెద్ద పెద్ద వాళ్ళంతా వెళ్ళారట. వెళ్తారు, ఎందుకు వెళ్ళరు? చిలుకూరు.
అంటే సనాతన ధర్మం గురించి ఈ విధంగా గొప్పగా మాట్లాడినటువంటి వ్యక్తి ఒక ప్రధాన, అంటే చిలుకూరు బాలాజీ స్వామి టెంపుల్ అంటే బేసిక్గా ఆల్ ఓవర్ ఇండియాలోనూ ఒక మంచి పేరు కలిగిన టెంపుల్, అంటే మరొక తిరుపతి అన్నట్టు మాట్లాడతారు కూడా బేసిక్గా చెప్పాలి అంటే.
అవును.
సో ఆ టెంపుల్కి సంబంధించి ప్రధాన ప్రథమ అర్చకులు అంటే ఎంత వాల్యూ ఉంటుంది. అలాంటిది ఆయన ఫస్ట్ స్పందించాల్సింది ఆయననే కదా, సనాతన ధర్మ ధర్మాన్ని కాపాడుతారు అని మాట్లాడినట్టు.
హైందవ శంఖారావంలో ఎందుకు రాలేదు మరి? నేను అప్పుడే అడిగా, సనాతన ధర్మం గురించి ప్రథమ అడుగు వేసినటువంటి మన కళ్యాణ్ బాబు గారు కూడా హైందవ శంఖారావంలో పాల్గొని తన పిడికిలి బిగించి ధర్మ స్థాపన కోసం సనాతన ధర్మ వ్యవస్థని ఒకటి స్థాపిస్తే బాగుండేది ఆశపడ్డా. ఆ మనిషే రాల.
అదే హైందవ శంఖారావం అదే హైందవ శంఖారామ రావంలో పాల్గొన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఎందుకు రాలేకపోయారు ఈ రోజు ఇక్కడికి?
అదేగా నేను అడిగాను, ఈరోజు రంగరాజన్ గారిని ఇంత దారుణంగా దుర్భాష దుర్భాషలాడినటువంటి వాళ్ళు గురువుల్ని, స్వాముల్ని, బాబాల్ని తప్పుపట్టారు, న్యాయ వ్యవస్థని, చట్ట వ్యవస్థని తప్పుపట్టారు. ఇంతమంది కళ్ళు తెరుచుకొని చెవులుండి కూడా ఎందుకు మౌనంగా ఉన్నారు? ఎందుకు మౌనంగా ఉన్నారు? నువ్వు కళ్యాణ్ బాబు దాకా వెళ్ళావు, నే కింది స్థాయిలో ఉన్నవాడని అడుగుతున్నా.
అనంత శ్రీరామ్ మరి అంత పెద్ద పెద్ద మాట్లాడినప్పుడు ఏమైపోయాడు అని? ఎస్, మీకు వచ్చిన డౌటే నాకు కూడా వచ్చింది ఆబ్వియస్గా.
సో ఇది ఇది let us it's make a drama అయిపోయింది.
రేపు ఇంకో నాలుగు రోజులు రంగరాజన్ ఉంటుందమ్మా. నేను చెప్పా, నాగ నువ్వు అడిగినప్పుడు నాగదేవత నాగబంధం అన్నీ అడిగితే చెప్పా, నాలుగు రోజుల్లో తెలుస్తుంది దాని యొక్క ఇదంతా మొత్తం బయటపడింది, నువ్వే చెప్పావు అవునా? కంటెంట్ క్లోజ్, కొత్త కంటెంట్ వచ్చింది, ఇది మూడు రోజుల తర్వాత క్లోజ్. ఎవడికి ఓపిక ఉందమ్మా గుర్తుపెట్టుకోవడానికి? ఎవడికి అంత శక్తి ఉంది? ఇవాళ రంగరాజన్కి జరిగిన దానికి తెలంగాణ అర్చక బృందం అంతా ఏం చేస్తోంది? ఏం చేస్తోంది? రేవంత్ రెడ్డి ఫోన్ మాట్లాడారు అన్నావు, కేటీఆర్ నేరుగా వెళ్ళాడు అన్నావు, ఇంకెవరో నేరుగా వెళ్ళారు అన్నావు. తెలంగాణ అర్చక బృందం అంతా ఏం చేస్తుందమ్మా? నువ్వు హై హిందూ సనాతన ధర్మం సభ గురించి, హైందవ శంఖారావం గురించి అక్కడ దాకా వెళ్ళావు, అక్కడ దాకా ఎందుకు? తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అర్చక సంఘం ఏం చేస్తోంది? మా అర్చక సంఘాలకి సరైన భద్రత కావాలి, మా అర్చక సంఘాల మీద దాడులు జరగడానికి వీల్లేదు, మా అర్చక సంఘాలకి అండగా ప్రభుత్వం నిలబడాలి. ఏది ఎవరన్నా అడిగారా? ఎవ్వరు అడగల. జూనియర్ డాక్టర్లు మా మీద దాడులు జరుగుతున్నాయి కాపాడండ్రా అని వాళ్ళు ధర్నాలు చేయడం, ప్రభుత్వ యంత్రాంగం వెళ్ళి మంత్రాలు చేయడం, మళ్ళీ వాళ్ళు డ్యూటీలోకి వెళ్ళడం, యథారాజా తథా ప్రజ. ఇదమ్మా మన సమాజం.
రైట్. అయితే మహాకుంభమేళాకి సంబంధించి వచ్చినటువంటి నిధులన్నీ ఎటుపోతున్నాయి గురుగారు? అంటే దేనికి ఉపయోగిస్తారు అవి?
అంటే వాళ్ళు చెప్పడానికి నాకు తెలిసింది ఏంటంటే ఆ ఆ వచ్చిన సొమ్ముని మళ్ళీ ఆలయాలకే పెడతారట. భగవంతుడికి మళ్ళీ పెట్టడం ఎందుకు? బడుగు బలహీన వర్గాలకి ఏ కాలేజీలో, ఏ ఆసుపత్రిలో, ఏ పునరావాస కేంద్రాల్లో చేయొచ్చుగా. భగవంతుడు పేదవాడా? ఆ భగవంతుణ్ణి దర్శించుకోవడానికి వచ్చేటటువంటి వాడు పేదవాడు. వంద మందిలో తొంభై తొమ్మిది మంది ఆ వర్గం వాళ్లే ఉన్నారు. వాళ్ళకి ఏదైనా చెయ్యండి. చదివించుకోలేని తల్లిదండ్రులకి పిల్లలకి చదివించండి. వైద్యం చేసుకోలేక ప్రాణాలు పోగొట్టుకుంటున్న వాళ్ళకి వైద్యాన్ని ఇవ్వండి. ఆసుపత్రులు స్థాపించండి, విద్యాలయాలు స్థాపించండి, అన్న దానాలు చేయడానికి వీలుగా అవన్నీ కల్పించండి. దేవుడి కోసం వచ్చిన డబ్బుని తిరిగి నువ్వు దేవుడికే పెడతానంటంలో అర్థమే ఉంది, అర్థమే ఉందమ్మా. ఆ డబ్బు ఎక్కడికి పోతుంది? నీ నీకు చెప్తారా ఇగో ఇది చేస్తున్నావని? ఎవడు చెప్పాడు. నేను చచ్చే లోపల నాకు కొన్ని కోరికలు ఉన్నాయి. ప్రతి నియోజకవర్గానికి వచ్చే సొమ్ము ఇందుకు ఖర్చు అవుతోంది అని ఒక డిస్ప్లే బోర్డు ఏదైనా ఒక్క నియోజకవర్గంలో అన్నా పెడితే చూడాలని ఆశగా ఉంది. జరుగుతుందా?